ఊహ తెలిసినప్పటి నుంచి తన భర్తను ఓ యువతి ఇష్టపడుతోందని తెలిసిన ఓ మహిళ దగ్గరుండి తన భర్తకు ఆ యువతినిచ్చి రెండో వివాహం జరిపించింది. స్థానికులు, బంధువులు ఆ మహిళను ప్రశంసలతో ముంచెత్తుతున్నారు. ఈ పెళ్లి వేడుక మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని మార్కండేయ దేవాలయంలో జరిగింది. చిన్నగూడూరు గ్రామానికి చెందిన సురేష్, సరిత దంపతులకు 10 ఏళ్ల క్రితమే వివాహం జరిగింది. వీరిరువురికి ఒక కూతురు, ఒక కుమారుడు ఉన్నారు. వీరిద్దరిది అన్యోన్యమైన జంట. అయితే మహబూబాబాద్ పట్టణానికి చెందిన పద్మ, వీరస్వామి దంపతుల చిన్న కూతురు సంధ్య సురేష్ను తనకు ఊహ తెలిసినప్పటి నుండి ప్రేమిస్తోంది. ఈ విషయం తన భార్య సరిత దృష్టికి చేరింది. ఆ మానసిక వికలాంగురాలి మనసు అర్థం చేసుకున్న సరిత పెద్ద మనసు చేసుకుంది. వారిద్దరికీ వివాహం జరిపించాలనుకుంది. వెంటనే రంగంలోకి దిగింది. సంధ్య తల్లిదండ్రులతో మాట్లాడి ఒప్పించింది. తన భర్తకు మళ్లీ పెళ్లి, మీరంతా రావాలి మళ్లీ అని బంధుమిత్రులు, కుటుంబ సభ్యులను ఆహ్వానించింది. అతిథులందరి సమక్షంలో మంగళ వాయిద్యాలు, వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య సంప్రదాయబద్ధంగా తన భర్తకి రెండో పెళ్లి జరిపించింది. ఈ విచిత్ర వివాహం జిల్లాలో చర్చనీయాంశమైంది. వధువు సంధ్య తన పని తాను కూడా చేసుకోలేని చిన్నపిల్లల మనస్తత్వం కలదని, తనను పసిపిల్లలానే చూసుకోవాలని సరితకు స్థానికులు, తల్లిదండ్రులు సూచించారు. ఇక సరితను అందరూ అభినవ సతిగా కొనియాడుతున్నారు.